Hello అండి, welcome back to my channel Chinna Vlogs. ఈ రోజు నుంచి నేను బిగ్ బాస్ రివ్యూస్ ఇవ్వబోతున్నాను. అప్డేటెడ్గా ఇస్తానండి, ఎవ్రీడే ఇస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఈరోజు ఏంటంటే ఈరోజు కాంతారా టీంకి శక్తి టీంకి ఒక టాస్క్ అనేది బిగ్ బాస్ పెట్టారు. టాస్క్లో ఫస్ట్ బిగ్ బాస్ ఇద్దరిని వరుసగా వచ్చి నుంచోమని చెప్పారు. అక్కడ బాల్స్ అనేవి పెట్టారు, స్టిక్స్ లాంటివి కొన్ని అక్కడ పక్కన పెట్టారనమాట. పక్కన పెట్టి బిగ్ బాస్ బిగ్ బాస్ బయట అందరినీ నుంచోమని చెప్పారనమాట. నుంచోమని చెప్తే శక్తి క్లాన్ నుంచి అందరూ వచ్చి నుంచున్నారు. కాంతారా టీం వాళ్ళేమో కాంతారా టీం నుంచి ఇద్దరే ప్రేరణను ఇంకా నైనిక వచ్చి నిలబడ్డారు. మేబీ మిగతా వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నారేమో తెలీదు. సో తర్వాత సో తర్వాత వాళ్ళు కూడా వచ్చారు. వచ్చి నుంచున్న తర్వాత బిగ్ బాస్ చెప్పారనమాట టీం గేమ్ గురించి. ఆ గేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ గేమ్ నేమ్ వచ్చేసి బాల్ పట్టు టవర్లో పెట్టు. అయితే స్టిక్స్ ఉన్నాయి కదా, ఆ స్టిక్స్కి పైన ఒక బేస్ ఉంటుంది. ఆ బేస్ మీద బాల్ని మనం స్టిక్ చేసేసి అలా పెట్టి వాటిని ఒక్కొక్క దాన్ని ఆ స్టిక్కి యాడ్ చేయటమే. యాడ్ చేసి ఆ టవర్లో వేయాలన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్క బాల్ని మాత్రమే టవర్లో యాడ్ చేయాలి. ఒక్కొక్కరు ఒక్క బాల్ని మాత్రమే టవర్లో వేయాలి. సో శక్తి టీం అనేది విన్ అయ్యిందనమాట ఈ గేమ్లో. సో బిగ్ బాస్ ఏం చేశారంటే ఒక ట్విస్ట్ పెట్టారు. ఆ ట్విస్ట్ ఏంటంటే ఎవరైతే ఫస్ట్ వేస్తారో వాళ్ళకి వన్ ల్యాక్ ప్రైజ్ మనీ ఉంటుంది. అండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఒకరిని మనం ఆపొచ్చు అనమాట, ఎవరు గెలిచినా సరే. సో శక్తి టీం గెలిచింది కాబట్టి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ రావటానికి. సో ఇవేనండి లైవ్ అప్డేట్స్. రేపు రేపు కానీ ఈ రోజు కానీ మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank.